ఆదిలాబాద్ లోని మావల పరిధిలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పక్కన వన్ సెవెంటీ సర్వే నెంబర్ లో పేదలు దాదాపు గత ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడ వంద మంది పేదలు ఇంటి స్థలాలు ప్రభుత్వ స్థలంలో గుడిసెలేసుకొని నివసిస్తున్నారు. వీళ్ళకి సంబంధించిన సమస్యల్ని గతంలో కూడా అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకొచ్చినాం. అక్కడ కనీసం మౌలిక సదుపాయాలు లేవు, కనీసం తాగునీరు లేదు, కరెంటు లేదు, చిమ్మ చీకట్లో తాగుట నీరు లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి పేద ప్రజలు. ఈ సమస్యలు దృష్టి దృష్టికి తీసుకొచ్చినా కూడా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఇప్పటికి ఉన్న అధికారులు కానీ ఎవరు స్పందించడం లేదు. మరి ఇలా పేదలంటే మీకు లెక్క లేకుండా ఉన్నదా? కనీసం మనుషులా మీరు చూడట్లేదా? మనిషికి కనీసం బతకడానికి అవసరమైనటువంటి కనీస సౌకర్యాలు కల్పించడం ప్రభుత్వ బాధ్యత. మరి ఆ బాధ్యతని ఈ రోజు ప్రభుత్వ అధికారులు మర్చిపోతున్నారు, ప్రజాప్రతినిధులు మర్చిపోతున్నారు. కాబట్టి ఈ సమస్యను మళ్ళొకసారి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం కోసం ఈ రోజు cpiml New Democracy పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేయబోతున్నాం. ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలి. పేదలందరికీ విద్యుత్ సౌకర్యము, కరెంటు సౌకర్యంతో పాటు అక్కడ మంచినీటి సౌకర్యము, రోడ్డు సౌకర్యం కల్పించాలని, ఆ ఇంట్లో నివాసం ఉంటున్న ప్రతి ఇంటికి కూడా పట్టా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.